Welcome back. నమస్కారం ప్రజలారా. ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంటంటే, మన లక్ష్మీ పార్వతి అంటే బయట ఏ వేరే ఛానల్లో ఎవరు కూడా పిలిచరు. ఈడు ఒక డెకాయిట్, ఒక లంగా, ఒక బఫూను, మొన్న ఒక రోజు మారినాడు అని అయితే కొద్దిగా మనమైతే వార్తల్లో చర్చించుకున్నటువంటి పరిస్థితి. సరే, నేను అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని నేను ముందుకు పోతా ఉంటే వీళ్ళు ఏ విధంగా వెనక్కి లాగుతున్నారు? నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకే దేనికైతే పరిమితమైందనేది కూడా మనం ఈ అంశం అయితే చర్చించుకోవాల్సిన పరిస్థితి. సరే, ఈడ లక్ష్మీపార్వతి ఏం మాట్లాడుతుందో ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం, ఆ తర్వాత మనం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజలారా చెప్పరా.
చేయాల్సిన రాజకీయం చేస్తేనే మన దగ్గర
నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్పనా? నేను గత ముఖ్యమంత్రి దాదాపుగా మూడు వందల అరవై కోట్లు స్కిల్ స్కామ్ లో దొరికిపోయాడు.
మరి స్కిల్ స్కామ్లో దొరికిపోయినాడు, స్కిల్ స్కామ్లో దొరికిపోయినాడు. మూడు వందల అరవై కోట్ల రూపాయలు chandrababu నాయుడు దోపిడీ చేశాడు, అక్రమాలు చేశాడు, అవినీతి చేశాడు స్కిల్ డెవలప్మెంట్లో అని కూర్చున్నావే లక్ష్మీపార్వతి. దేనికైతే దేనికైతే chandrababu నాయుడిని బయటకు వదిలినారు, అదే జగన్మోహన్ రెడ్డి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసే పదహారు నెలల పాటు జైల్లో చెప్పకూడదున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు ఎక్కడికి పోతాడేమో తెలీదు. అన్ని ఆధారాలు ఉన్నప్పుడు, అన్ని నీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఏమి పెరిగి కట్టలు కట్టి చేతిలో పట్టుకొని ఉన్నావా? వాటిని న్యాయస్థానాల ముందు పెట్టొచ్చు కదా. ఆ నీ దగ్గర ఉండేటువంటి ఆ కట్టలు ఏందనేది నువ్వు పెరికి కట్టలు కట్టిన కట్టలన్నీ ఎత్తుకొని పోయి న్యాయస్థానాల ముందు పెట్టొచ్చు కదా. న్యాయ జడ్జిలు ఉన్నారు కదా, కోర్టులు ఉన్నాయి కదా మనకు, వాళ్ళకి ముందు పెట్టొచ్చు కదా. న్యాయ వ్యవస్థ ఉన్నది ఎందుకు ఎందుకు అంట మీరు ఏమీ చూపించలేదనే కదా యాభై రోజుల పైచులకు ఆయన లోపల పెట్టి బయటకు పంపించింది. మీ దగ్గర ఆధారం లేవు లేకనే కదా. మాట మాట్లాడితే ఆయన ఇది చేసినాడు అది చేసినాడు, తెలివి ఉన్నప్పుడు కడుపు కన తింటున్నావా అట్లా పోయి మాట్లాడినావా? లక్ష మాటలు చెప్పుంటా నీకు, మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడని. నువ్వు మాట్లాడే మాటలేంది అంటే నువ్వేం అంటే నువ్వు పెద్ద సుప్రీంవా ఏమనుకుంటున్నావు? రోడ్డు బడిగా ఈడ్చి ఈడ్చి తంతారు, జాగ్రత్తగా ఉండు మాట్లాడేటప్పుడు. సరే, ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతా, జగన్మోహన్ రెడ్డి అన్న ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నాడు, నీ కుక్కకాయ చెట్టు బిస్కెట్లు వేసినాడు, పెడిగ్రీ వేసినాడు, మరిగినావు. నీకు ఇప్పుడు ఎవరు రూపాయి ఇచ్చేవాడు లేడు. నువ్వేదో ఏదో పెద్ద ఊహించుకుంటున్నావేమో, అన్నం రేపో మాపో ఉంటాడు, దొబ్బుతాడు, నాకు మతిస్థిమితం బాగలేదని చెప్పి ఆయన medical certificate medical certificate apply చేసి కోర్టు నుంచి బెయిల్ తీసుకొని ఇడుతూ నువ్వు రోడ్ల పడిగా నువ్వు తిరుగుతావు, కుక్క మాదిరి తిరగాల్సి వస్తుంది. చెప్పుగా.
దొరికిపోయాడు. దొరికినందుకు మా ప్రభుత్వం ఊరుకుందా? కేసు పెట్టింది, ఏసీబీలో ఎంక్వైరీ జరిగింది, అన్ని ప్రూఫ్స్ దొరికాయి.
అదే అన్ని ప్రూఫ్స్ దొరికినాయంటున్నది. మళ్ళా దొరికినప్పుడు బయటకు అట్టు వచ్చినాడు మా లక్ష్మీపార్వతమ్మ.
అమ్మా వీరగంధం లక్ష్మీపార్వతి దొరికినప్పుడు బయటికి ఎందుకు వచ్చినాడమ్మా? నీ నోటికి తాళం వేసుకోమ్మా. ఎందుకమ్మా నువ్వు తాళం వేయి, తాళం వేచ్చే అన్న మళ్ళా ఏదో రాబోయే రోజుల్లో అన్నా ఒకటి రెండు స్థానాలు పెరిగి రెండు వేల ముప్పై తొమ్మిదిలో అన్న మళ్ళా అధికారంలోకి వచ్చేదానికి మా ఈ ప్రయత్నం ఖచ్చితంగా మేము చేసుకుంటానే ఉంటాం. నువ్వు ఇదే విధంగా కన్నా మాట్లాడతావు కన్నా ఉన్నావు అనుకో, చాలా ఇబ్బంది పడతావని ఒకసారి హెచ్చరిస్తా ఉండా మన పార్టీ తరఫున.
కేసు రుజువు అయ్యింది, జైల్లో పెట్టారు, రహస్యంగా ఉండొచ్చు. ఆ రహస్య ప్రదేశంలో ఈవీఎంల మార్పు ఎలా చేయొచ్చు అది కూడా తయారు చేసుకుని రావచ్చు. ఎందుకంటే ట్యాంపరింగ్ ఎట్లా చేయాలి వాళ్ళ దగ్గరే ఉన్నాడు హరిప్రసాద్ అనేవాడు, అతనే చూపించాడు ప్రాక్టికల్గా.
అంటే ఈవీఎం ట్యాంపరింగ్ నేర్చుకునేది chandrababu నాయుడు గారు జైల్లో నేర్చుకొని బయటకు వచ్చి ట్యాంపరింగ్ చేశాడని చెప్తాంది. ఏమేమన్నా జగనన్న మందు తాగిందా? జగనన్న వేసుకునే ట్యాబ్లెట్లు వేసుకొని ఏమన్నా మతి స్థిమితం సరిగా లేక ఏమన్నా మారుతుందా? నాకేమన్నా నాకే ఒరే నీకు కూడా ఎట్లా వినపడిందా? నాకేమన్నా తప్పుగా వినపడింది అనుకుంటానేమో మన ప్రేక్షకులు కూడా. నీకంతే వినపడిందా? మరి నీకు అట్నే వినపడింది, నాకు అట్నే వినపడింది. దయచేసి లక్ష్మీపార్వతి మాట్లాడినటువంటి వ్యాఖ్యలకు మీరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటే మనకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చితే ఏం జరగలా, మనం ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలా, చెల్లికి తల్లికి న్యాయం చేయలా, వివేకం సార్కి న్యాయం చేయలా, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, అమరావతి లేదు, రాజధాని లేదు, ఏమి బొక్క మనం ఇచ్చిన హామీలన్నీ గుణుసు దాకా చుట్టే ఆడ తగిలిచ్చితే వాళ్ళకు భారీ మెజార్టీ వచ్చితే మనకు పదకొండు స్థానాలు వచ్చితే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినట్టు. ఒరే నేను పోతున్నా ఇని అమ్మా లక్ష్మీపార్వతి నీకు దండము, నువ్వు మాట్లాడేటప్పుడు మర్యాదగా మట్రంగా మనం ఎంతకు పరిధి దాటి మాట్లాడుతున్నావా, మనం మన పరిధిలో ఉండి మాట్లాడుతున్నావా అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడినావంటే నీకు రాబోయే రోజుల్లో ఏదో కొద్దో కాస్తో ఉంటుంది. ఇప్పుడు ఏం లేదనుకో, అది వేరే విషయం. ఏదేమైనప్పటికీ కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.